మొన్న 2-3 రోజుల క్రితం ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు జి నాగేష్ గారు కేంద్ర టెలికమ్యూనికేషన్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు వజ్జార్, కేసుగూడ, లేండిగూడ, జైతుగూడ మరియు చింతల్బోరి, గొల్లాపూర్ ఈ గ్రామాల ఆదివాసీ ప్రజలు, నిరుపేదలు ఇక్కడ సిగ్నల్లు రాక వీళ్ళు ప్రతి నెల రేషన్ కానీ తీసుకోవడానికి సోనాల గ్రామం ఈ నుంచి 20 కిలోమీటర్లు, 18 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలో వెళ్ళి తీసుకోవడానికి దగ్గర దగ్గర ఒక రేషన్కు 100 రూపాయలు ఖర్చు అవుతున్నాయి వీళ్ళకి. అయితే ఈ గ్రామాల ప్రజల 500 నుంచి 600 రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే మినిమం నెలకు 50 నుంచి 60 వేల ఖర్చు ఈ పేద ప్రజలకు, ఆదివాసులకు వాళ్ళ భారం పడుతున్నది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం టెలికమ్యూనికేషన్ BSNL టవర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టవర్స్ని అధికారులు ఆదిలాబాద్ BSNL అధికారులకు విన్నవించడం ఏమనగా, తొందరగా టవర్లను చాలు చేస్తే వీళ్ళ ఖర్చు భారం తగ్గుతుంది. ప్లస్ వీళ్లకు అనారోగ్య ఉన్నా కానీ ఏదైనా 108కు ఫోన్ చేద్దామన్నా ప్రాబ్లం అవుతుంది సిగ్నల్ రాక. దీనివల్ల తొందరగా చాలు చేసి ఈ గ్రామాలకు టవర్ సిగ్నల్ని ఇవ్వాలని కోరుతూ జై శ్రీరామ్.